శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశివారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. జూన్ 7, 8, 9 తేదీలలో ఈ 3 రోజుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. వారు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు అన్నది పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెబుతున్నదంతా పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామని కామెంట్ చేయండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి అంటేనే ఓ గొప్ప శక్తి. రాశి చక్రంలో 8వ రాశి ఇది. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఇవన్నీ వృశ్చిక రాశికి చెందినవే. వీరి మనస్తత్వం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వారు గంభీరంగా కనిపిస్తారు, కానీ అంతరంగంగా చూస్తే వారి మనస్సు బంగారం అని చెప్పవచ్చు. వారు పట్టుదలతో పనిచేస్తారు. ఒక్కసారి లక్ష్యం పెట్టుకుంటే అది సాధించకుండా వదిలిపెట్టరు. కాని ఓర్పు కోల్పోయినప్పుడు వారి కోపం అగ్నికన్నా వేడిగా ఉంటుంది. ఎవరైనా తప్పుడు వైఖరితో వారి ముందుకు వస్తే వారికి ఎదురుగా నిలబడటం చాలా కష్టం. ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే ఈ జూన్ 7, 8, 9 తేదీలలో ఇద్దరు వ్యక్తులు మీ సాన్నిహిత్యానికి అహితంగా మారే అవకాశముంది. వారు బయటకి ఎంతో మామూలుగానే కనిపించవచ్చు, మీతో ఎంతో ఆప్యాయంగా, స్వచ్ఛంగా మాట్లాడవచ్చు. కాని వారికి ఒక లక్ష్యమేమిటంటే మీ నమ్మకాన్ని, మీ మంచితనాన్ని వాడుకోవడమే వారి ఆలోచన. అందుకే ఈ 3 రోజులు ఎవరి మాటలైనా ఒక్కసారైనా తిరిగా ఆలోచించండి. ఎవరిదైనా కొత్త స్నేహం వస్తే దానికి ముందు సిగ్నల్స్ ఏమైనా ఉన్నాయా అనే కోణంలో చూడండి. ఎవరో నమ్మకంగా కనిపించినా మీ ఇంట్యూషన్ని పట్టించుకోండి. మీరు ప్రేమలో ఉన్నా, లేదా బిజినెస్ సంబంధమున్నా, లేదా ఫ్రెండ్షిప్ అయినా ఒక్కసారి ఆలోచించకుండా ముందుకెళ్లకండి. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయమే మీ జీవితాన్ని నిలుపుతుంది లేదా మారుస్తుంది. అందుకే మీ సహనం, మీ ఓర్పు మీకు ఆయుధంలా మారుతుంది. జాగ్రత్తగా ఉండండి. వృశ్చికరాశివారు మీ శక్తిని మీరు మరిచిపోకండి. ఎప్పటికప్పుడు మీ మనస్సు చెప్పే మాటల్ని వినండి. అప్పుడు మీరు ఎటువంటి మోసాన్నైనా గుర్తించగలుగుతారు. వృశ్చిక రాశివారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు. అలాగే గంభీరంగా కనిపించినా కూడా వారు చాలా మంచి మనస్సు కలవారు. అందుకే వారు తమ పట్టుదలతో కార్యసాధకులు అవుతారు. ఈ వృశ్చిక రాశివారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో, అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశివారు అత్యంత స్నేహశీలులు మరియు విశ్వసనీయులు. తమ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు అత్యంత విధేయతతో ఉంటారు. వీరి నాయకత్వ లక్షణాలు అసామాన్యమైనవి. ఏ పనిని చేపట్టినా పూర్తి శ్రద్ధతో, నిబద్ధతతో పూర్తి చేస్తారు. వీరిలో ఉన్న పరిశోధనా దృక్పథం, లోతైన విశ్లేషణ శక్తి వీరిని విజేతలుగా నిలబెడుతుంది. వీరు మానవతా దృక్పథంతో ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీరి కళాదృష్టి, సృజనాత్మకత అద్భుతమైనది. వీరు తమ భావోద్వేగాలను లోతుగా అనుభూతి చెందగలరు, ఇతరుల భావాలను అర్థం చేసుకోగలరు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి వీరి పైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదన్నమాట.
ఎందుకంటే ఈ వృశ్చిక రాశివారు ఎక్కువగా పక్కవాళ్లని నమ్ముతూ ఉంటారు, వారిని ఎప్పుడూ తక్కువగా చేసుకుని ఉంటారు. అంటే వీరు పక్కవాళ్లని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మాత్రం మీరు నమ్ముకోరు. అందువలన ఈ వృశ్చిక రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ జూన్ నెల 7, 8, 9 తేదీల నుండి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటివరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. కానీ ఈ 3 రోజులు మాత్రం మీ జీవితంలో మంచి మార్పు తెచ్చే రోజులవుతాయి. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, సహనంతో ముందుకు సాగుతూ వచ్చారు. ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదురైనా ఈ వృశ్చిక రాశివారు ఎప్పుడూ వెనక్కి తగ్గరు. ఇక నుంచి మాత్రం మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారన్నమాట. ఈ జూన్ 7, 2008, 9 నుండి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు 100% మిషాయిని పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తను మీరు ఇప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ వృశ్చిక రాశివారు ముఖ్యంగా దైవారాధన చేయడం చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజూ కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశిలో పుట్టినవారు మీ పక్కవాళ్లను ఎంత నమ్ముతారో మిమ్మల్ని మీరు మాత్రం అంతగా నమ్మరన్ నమాట. ఎప్పుడూ మనం పక్కవాళ్ల మాటే నమ్ముతాం, కాని మన మాట మనం నమ్మం. కాబట్టి ఇప్పటినుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మొదటిగా మీరు దైవారాధన చేయటం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవటం. ఇక ఎప్పుడైతే మీరు మిమ్మల్ని మీరు నమ్మడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించగలుగుతారు. కాబట్టి ఈ వృశ్చిక రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఈ రోజుల్లో ముందుగా మనమే అనుకుంటాం, మనకేమీ సాధ్యం కాదు అని, మన వల్ల కాదేమో అని. కాని చాలా మందిని చూడండి, అవిటివాళ్లను చూడండి, ముష్టివాళ్లను చూడండి, వాళ్లతో పోల్చుకుంటే మన జీవితం చాలా బాగుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరితో పోల్చుకోవద్దు. ఎవరి జీవితం ఎలా ఉండాలో అది దేవుడి నిర్ణయం. కాబట్టి ఎప్పుడు కూడా దైవాస్మరణ మర్చిపోకండి. అలాగే చక్కగా మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ముందుకు సాగపోండి. ఇంకా వృశ్చిక రాశివారు చేస్తున్న ఇంకొక చిన్న తప్పు ఏంటంటే డౌట్లో ఉండిపోవడం. మీరు మీలో మీరే సందేహపడిపోతుంటారు. దైవారాధన చేసిన తర్వాత కూడా ఇది జరుగుతుందా లేదో అని సందేహాన్ని మనస్సులో పెట్టుకుని పనులు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయొద్దు. ఆ దేవుడే మనతో ఉన్నాడు అనుకొని ఒక అడుగు ముందుకు వేసి ఆ పనిని స్టార్ట్ చేయండి. ఇలా చేస్తే ఆ పని పూర్తవుతుంది. కాని సందేహంతో చేస్తే మాత్రం మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు అవుతుందో లేదో అని ఆలోచిస్తూ మనసులో అస్థిరత తెచ్చుకుంటారు. అలా కాకుండా ఒక అడుగు నమ్మకంతో ముందుకు వేసినట్లయితే ప్రతి పనిలో విజయమే వస్తుంది. ఇప్పుడు నుంచి నీవు దైవాన్ని నమ్మడం మొదలు పెట్టు. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలుపెట్టు. ఎప్పుడైతే మనం మనల్ని మనమే నమ్ముకుంటామో అప్పుడే మన పని అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మనం అనుకున్న పని తప్పకుండా జరిగపోతుంది. అలాగే వృశ్చిక రాశివారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే ఎవరి దగ్గర చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే పని ముందుగానే వేరే వాళ్లకు చెప్పడం వలన ఆ పనిలో ఆటంకాలు కలగవచ్చు. అందుకే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితోనూ కూడా షేర్ చేయకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయటానికి వాళ్లందరూ ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు శత్రువులు ఉన్నారు, వాళ్లు మీ నాశనం మాత్రమే కోరుకుంటారు. కాబట్టి మీరు ఇక నుండి వీలైనంతవరకు ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారు అనే విషయం చెప్పకుండా ఉండటం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశివారు ఇప్పటివరకు ఎలా సాగారో సాగారు, కానీ ఈ 4 రోజుల్లో అంతా మంచి జరగబోతుందనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ వృశ్చిక రాశివారికి ఈ జూన్ 7, 2008, 9 తేదీలలో ఒక 100% మిషాయిని పంచవచ్చని చెప్పొచ్చు. ఎందుకంటే అంతటి పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. అది ఏంటా అని చూస్తే ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలయ్యే వలన మీరు ఏవైతే ముందుగా అనుకున్నారో, విజయాలు సాధించాలని కోరుకున్నారు, ఆవన్నీ కూడా ఇక ఇప్పుడు పూర్తయిపోతాయన్నమాట. ఎకమీదట మీరు అనుకున్న ప్రతిదీ కూడా మీరు ఊహించినట్టుగానే జరుగుతుంది. ఇక మీరు ప్రతిదీ కూడా మీరు అనుకున్న విధంగా జరిగాపోతుంది. మీరు అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అనుకుంటున్నావు కదా, అటువంటి వాటన్నిటికీ కూడా మీరు విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి ఈ నూతన ప్రారంభాలు, వస్తువుల కొనుగోలు సంకల్పంతో ఇప్పటివరకు మీరు ఎదురుచూసినవన్నీ కూడా మీకు ముందుగా నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశిలో ఎవరు ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలు పెట్టిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు, కుట్రలతో చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మిమ్మల్ని ముంచడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాని మీరు ఏమాత్రం కూడా పక్కవాళ్ల మాటలతో బెదిరిపోకండి. మీ పనిలో మీరు నిమగ్నమైపోండి. ఎవరికీ చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకోండి. ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకుని ముందుకు వెళ్ళండి. అప్పుడే విజయాలు మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ జూన్ 7, 8, 9 తేదీల నుండి మీ నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయి. నూతనంగా వాహనాలు కొనడం కావచ్చు, ఇల్లు కొనడం కావచ్చు, లేదా వ్యాపారం మొదలుపెట్టడం కావచ్చు, లేదా ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం కావచ్చు. ఈ అన్నీ కూడా మీకు ఆర్థికంగా ఒక పెద్ద అభివృద్ధిని తీసుకురాబోతున్నాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశివారికి ఈ జూన్ 7 2008, 9 తేదీల్లో శుభవార్తలు వినే అవకాశాలు అతి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం మాత్రం తప్పకుంటుంది. అది ఏమిటంటే, మొదటగా ప్రతి సోమవారం రోజున మీరు శివాలయానికి వెళ్ళి శివ సంప్రదాయానుగుణంగా అభిషేకం చేయించుకోండి. అలా చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోండి. అద్వారా మీకు ఉన్న దిష్టి దోషాలు ఏ పీడ లేకుండా తొలగపోతాయి. మీ నుంచి దిష్టి దోషాలు దూరమైపోతాయి. మీరు అనుకున్న వాటిలో విజయం సాధించి తిరుగుతారు. ఇంకా ఈ వృశ్చిక రాశివారికి ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. మీరు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటివరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, మీ పతనాన్ని కోరుకున్నారో, ఎప్పుడు చూసినా మీను ఇన్సల్ట్ చేసినవారో, ఇప్పుడు స్వయంగా వారు మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చుని చేతులు జోడిస్తారు. కాని మీరు వారిని నమ్మకండి. వారి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నీకు జాలిగా అనిపించిన ఆ ఇద్దరు వాస్తవానికి నీ హృదయాన్ని గాయపరిచినవారే. ఈ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్లను మీ లైఫ్ నుండి పూర్తిగా బయట పెట్టేయాలి. వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగనా, ఎంత చేతులు జోడించినా కూడా వాళ్లను మళ్లీ జీవితంలోకి రానివ్వకండి. ఎవరికీ హర్ట్ అవ్వకుండా ఉండాలంటే మన హృదయాన్ని హర్ట్ చేసిన వాళ్లను దూరం పెట్టాల్సిందే. అలాగే వాళ్లకి ఎటువంటి హెల్ప్ కూడా చేయకండి. అలాంటివారికి ఇచ్చే హెల్ప్ మళ్లీ మనకి మనమే దున్హకానికి కారణం అవుతాం. అయితే ఆ ఇద్దరు ఎవరు, వాళ్లను ఎలా గుర్తుపట్టాలి? వాళ్లను గుర్తుపట్టాలంటే ఎవరైతే నిన్ను చాలా ఎక్కువగా నమ్మించినట్టు నటించి చివరికి మోసం చేశారో వాళ్లే అని గుర్తించాలి. ఎవరైతే నిన్ను నీ వాళ్లలా ఫీల్ అయ్యేలా చేసి నీ వెనక సమస్యలు సృష్టించారో వాళ్లే అని గమనించుకోవాలి. ఇలాంటి వాళ్లను మళ్లీ నమ్మొద్దు. ఇక జూన్ 7, 8, 9 తర్వాత నీ జీవితంలో ఒక అద్భుతమైన టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఈ మార్పు ఒక్క రంగంలో అని కాదు, నీ ఆత్మవిశ్వాసంలో మొదలవుతుంది. జూన్ 8 తర్వాత నుంచి నీకు మంచే జరుగుతుంది. ఎవరు నీకు నిజమైన వాళ్ళు, అలాగే ఎవరు ఫేక్గా నటిస్తున్నారో నీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు నువ్వు జాగ్రత్త పడటమే కాదు, నీ సమస్యల నుంచి బయటపడే వీలు కూడా ఏర్పడుతుంది. ఇక నుంచి నువ్వే నీకు రక్ష, నువ్వే నీ విజయానికి మూలం. ఇంతవరకు ఎవరైతే నిన్ను అవహేళన చేశారో, అలాగే మీరు దేనికి పనికిరారు, ఎవ్వరికీ అవసరం లేని వాళ్ళు అని నీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేసిన వాళ్ళందరూ ఇప్పుడు నీ విజయాన్ని చూసి చేతులు జోడించి నీ ముందు తల వంచాల్సిందే.
అలాగే మీరు గ్రేట్ అని వాళ్లకి వారే చెబుతారు. ఇంతటి గొప్పతనాన్ని మేము గుర్తించలేదు అని బాధపడతారు. వీరిని తక్కువ అంచనా వేశాం అని మనసులో ఆలోచిస్తూ ఉంటారు. ఇది అందరూ మూసుకునేలా మీరు సమాధానం ఇచ్చే సమయం ఇప్పుడు వచ్చేసింది. అంతవరకు అవహేళన చేసిన వాళ్లే ఇప్పుడు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ మాటలు కాదు, మీ విజయం వాళ్ల నోరు మూయించేస్తుంది. ఇక నుంచి వృశ్చిక రాశివారి జాతకం మారిపోతుంది. ఇది ఒక శుభ ప్రారంభం. రాబోయే రోజులు అంటే జూన్ అనేది మీ జీవితాన్ని మార్చేసే రోజులుగా చెప్పవచ్చు. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త ఇప్పుడు ముందుకు రావబోతోంది. వృశ్చిక రాశివారు, మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. మీరు చాలా తెలివైనవారు. మీరు మాట్లాడే మాటలు, మీరిచ్చే సలహాలు, మీరు తీసుకునే నిర్ణయాలు అన్ని బంగారం లాంటివే. మీ తెలివితేటలు చూసి, మీ అందాన్ని చూసి, మీ వైపు ఉన్న అద్భుతమైన ఆకర్షణని చూసి అదే మీ దగ్గరలో ఉన్నవాళ్లే ఈ రోజుల్లో జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే మీ శత్రువులు మీ దగ్గరలోనే ఉన్నారు. ఆశ్చర్యంగా ఉంది కదా? కానీ ఇది నిజం. చిన్న చిన్న నరదృష్టి మాటలు, చూపులు, కోపాలు, ఈర్ష్య ఇవన్నీ మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అందుకే మీరు ఎప్పటిలా యాక్టివ్గా ఉండలేకపోతున్నారు. పని చేయాలంటే మానేసి పడుకోవాలనిపిస్తుంది. మనసు బలహీనమైపోయినట్టు అనిపిస్తుంది. ఇది అంతా నరదృష్టి ప్రభావం వల్లే. కాబట్టి ఇప్పుడే మీలో ఉన్న బద్ధకం, లేజీనెస్ అనే అలవాటును పూర్తిగా తీయేయండి. ఏ పని అయినా మనం చేయకపోతే దాన్నే మన శత్రువులు విజయం సాధించినట్టు అవుతుంది. రాబోయే రోజులు చాలా అంటే చాలా గొప్ప శుభవార్తలతో నిండిపోయి ఉంటాయి. మీరు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న శుభవార్త ఇప్పుడు మీ జీవితంలోకి రాబోతుంది. ఈ వృశ్చిక రాశివారు భయపడే అవసరం లేదు. ఇక భయం అనే పదాన్ని పూర్తిగా మర్చేయండి. మీరు చాలా తెలివైనవారు. మీ తెలివితేటాలు అన్నీ అద్భుతం. మీ రూపం, మీ ఆత్మవిశ్వాసం, మీరు ఎక్కడ ఉన్నా వెలిగే తీరు, ఇవన్నీ చూసిన వాళ్లే మీకు శత్రువులైపోతున్నారు. గమనించారా? మీ చుట్టూ ఉన్నవాళ్లలోనే మీ మీద ఈర్ష్య ఎక్కువగా ఉంటుంది. అందుకే నరదృష్టి, నరఘోష, అటువంటి మాటలు, చూపులు ఈ మధ్య మీరు చూస్తున్న ప్రతిరోజూ ఇలా జరుగుతూనే ఉంది. నిజం చెప్పాలంటే ఎప్పుడూ ఎనర్జీగా ఉండే మీరు కూడా ఇటీవల పని చేయాలనిపించడం లేదు. ఏం చేయాలో తెలియకుండా ఆలోచిస్తూ ఉండిపోతున్నారు. ఇది మీ తప్పు కాదు. ఇది నరదృష్టి ప్రభావం. కానీ ఇప్పుడు ఒక్క నిర్ణయం మీ జీవితాన్నే మార్చేస్తుంది. మీ లోపల ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో అది మీ ఎదుగుదలకు అడ్డుపడుతోంది. కాబట్టి వెంటనే మీలో ఉన్న బద్ధకాన్ని వదిలేయండి. ఈ 3 రోజులు మీకు కావాల్సిన అద్భుత మార్పుల దారిగా మారబోతున్నాయి. మీరు మారితే మీ జీవితం మారుతుంది. ఇది గట్టిగా గుర్తుపెట్టుకోండి.
పక్కవాళ్ల మీద ఆధారపడకుండా మీ సత్తా మీద మీరు నడుచుకుంటే మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది. ఎప్పటినుంచి ఎదుర్కొంటున్న కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరిపోతాయి. ఇక మీరు మీ లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. అంతేకాదు, మీరు ఏ పని ప్రారంభించాలనుకున్నా ముందు ఎవరికి చెప్పాలో ఎవరికీ చెప్పకూడదో ముందే ఆలోచించండి. మీకు గతంలో సహాయం చేసినవాళ్ల గురించి గుర్తుంచుకోండి. ఆ యాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. కానీ అవసరమున్నప్పుడు వచ్చేవాళ్లు సరే, వాళ్లకి అవసరమైతే మీరు సహాయం చేయండి. కాని వాళ్లను మీ జీవితంలో ఇంకా దగ్గరగా పెట్టుకోవద్దు. ఇక వృశ్చిక రాశివారు ఈ 4 రోజుల్లో మీరు ఆశించిన ఆశయాలు అన్నీ సాధించబోతున్నారు. మీ జీవితంలో కీలకమైన సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మీ బంధువర్గంలో మీ స్థానం పెరుగుతుంది, మాటకి విలువ పెరుగుతుంది. ఇక స్థిరమైన అభివృద్ధి మీ జీవితంలో నెలకొంటుంది. ఉద్యోగంలో కూడా కొత్త మార్పులు, అధికార ప్రాప్తి అన్నీ మీకు అనుకూలంగా జరుగుతాయి. ఇక దేవుని ఆశీస్సులు పొందాలంటే ప్రతి సోమవారం ఒకసారి శివాలయానికి వెళ్లి శివుడికి అభిషేకం చేయించండి. శనివారం రోజున నవగ్రహాలకు తైలాభిషేకం చేసి నువ్వులు, బెల్లం నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే మీ దృష్టిదోషాలు పోతాయి, మీ దురదృష్టం తుడిపోతుంది, మీ జీవితంలో సానుకూల మార్పులు జరగడం మొదలవుతుంది. జూన్ 7, 8, 9 తేదీలు వృశ్చిక రాశి వారికి చక్కని పరిణామాలు తీసుకువస్తున్న 3 ప్రత్యేకమైన రోజులు. మీరు గతంలో ఎన్నో ఆశలు పెట్టుకుని ఎదురుచూస్తున్న కొన్ని శుభవార్తలు ఇప్పుడు మిమ్మల్ని తాకబోతున్నాయి. మీరు అనుకున్న కార్యాలలో విజయాలు మెరుస్తాయి. గృహంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో మంచి సమయం గడిపే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఓ శుభకార్యం గురించి కుటుంబంలో చర్చలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఎదురుచూస్తున్న న్యూస్, ఉదాహరణకి ఒక సంబంధం, ఉద్యోగ ప్రమోషన్ లేదా ఒక ఆస్తి కొనుగోలు, ఈ 3 రోజులలో ఏదో ఒకటి మీ జీవితంలో నిజమవుతుంది. వ్యాపారం లేదా ఫ్రీలాన్సింగ్ చేసేవారు తమలోనే ఒక కొత్త కాన్ఫిడెన్స్తో ముందుకు సాగుతారు. కొన్ని కొత్త డీల్స్ ఫిక్స్ అవుతాయి. ఈ సమయంలో కొత్త పనులు మొదలుపెట్టడం వల్ల భవిష్యత్తులో మంచి లాభాలు వచ్చే అవకాశముంది. అప్పటివరకు నిలిపి పెట్టిన ఆలోచనల్ని నెరవేర్చే బలము, ధైర్యమూ మీలో వస్తుంది. ఒక్క విషయంలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. లైట్గా అనిపించినా కూడా వెంటనే స్పందించండి. మానసిక ఒత్తిడి తగ్గించేందుకు రోజూ కొన్ని నిమిషాలు ధ్యానం లేదా శాంతియుతమైన సంగీతం వినడం మంచిది. ఈ రోజులలో మీ జీవితంలో మళ్లీ వచ్చి మాట్లాడే ఇద్దరు వ్యక్తులు ఉండవచ్చు. ఇంతవరకు మీను అవమానించిన వారై ఉండొచ్చు.
కానీ ఇప్పుడు వారు మిమ్మల్ని పొగడే పరిస్థితులు వస్తాయి. వారిని నమ్మే ముందు మీ మనస్సు విని నిర్ణయం తీసుకోండి. పాత బాధలు మళ్లీ మీ హృదయంలోకి రాకుండా జాగ్రత్త పడండి. ఈ రోజుల్లో మీరు మీ స్థిరమైన లక్ష్యాల దిశగా ముందుకు సాగేందుకు ఇది ఒక గొప్ప అవకాశమవుతుంది. దైవాన్ని నమ్ముతూ ప్రతి పనిని నిశ్శబ్దంగా చెయ్యండి. ఎవరికీ ముందే చెప్పకుండానే మీరు చేసిన ప్రయత్నాలే మీ విజయాన్ని పెద్దగా చూపిస్తాయి. బద్ధకాన్ని వదిలిపెట్టి మీ లక్ష్యం మీద ఫోకస్ పెట్టండి. ఎందుకంటే గ్రహస్థితులు మీకు అనుకూలంగా ఉన్నాయి, కాని మీరు కష్టపడితే మాత్రమే అవి ఫలితంగా మారతాయి. ఈ 3 రోజుల్లో మీరు చాలా వేచి చూసిన శుభవార్త విని నిశ్చింతగా ఊపిరి పీల్చే అవకాశం ఉంది. మీరు ఎదురు చూస్తున్న అభిమానం, గౌరవం, అవకాశాలు అన్నీ కూడా ఇప్పుడు తలుపుతడతాయి. కనుక ధైర్యంగా ఉండి ఆ అవకాశాలను పట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.